సంగారెడ్డిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో NVన్యూస్ అధినేత మొహమ్మద్ సిద్దిక్ ఆధ్వర్యంలో 2024 సంవత్సర నూతన సంవత్సర క్యాలెండర్ను BRS నాయకులతో కలిసి ఆవిష్కరించిన చింతా సాయికుమార్. ఈ కార్యక్రమంలో BRS పట్టణ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, మైనారిటీ పట్టణ అధ్యక్షుడు షేక్ అంజద్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ మక్సూద్ మరియు సీనియర్ జర్నలిస్టులు TUWJ IJU రాష్ట్ర కార్యదర్శి MAKఫైజల్, మతీన్, మసూద్ ఖాన్ పాల్గొన్నారు.
ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుకోవడం చాలా సంతోషం. NVన్యూస్ ఛానల్ వారు వారి క్యాలెండర్ ఆవిష్కరణ చింతా ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్లో, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో చేయటం చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినటువంటి ఉర్దూ మీడియా ప్రెస్ పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తున్నా. దినదినాభివృద్ధి జరగాలని, మీడియాలో మంచి వార్తలకు తావివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మా పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, మా మైనార్టీ అధ్యక్షులు అంజద్ గారు, మా ముఖ్య నాయకులు మసూద్ గారు, అన్వర్ భాయ్ గారు, అట్లాగే సీనియర్ పాత్రికేయులు పాల్గొనడం చాలా సంతోషకరం. సిద్దిక్ భాయ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు. ఎందుకంటే చాలా కష్టంతో శ్రమతో కూడుకున్న వ్యవస్థ ఇది. దీంట్లో నెట్టుకు రావటం చాలా కష్టంతో కూడుకున్న పని. వారు ఇంకా ముందుకెళ్ళాలని, పత్రికా రంగంలో ఇంకా ముందు ముందుకు ఎదగాలని మనసారా ఆకాంక్షిస్తూ సెలవు.
इसमें NVన్యూస్ कैलेंडर का इनाग्रेशन किया गया, जिसमें हमारे खुसूसी मेहमान जनाब चिंता साई साहब और हमारे टाउन प्रेसिडेंट वेंकन्ना और हमारे फैसल भाई और हमारे मसूद भाई और हमारे TRS के कायदीन और हमारे उर्दू प्रेस रिपोर्टर तमाम लोगों का हम शुक्रगुजार हैं कि हमारे कैंप ऑफिस में आकर जो NV news का कैलेंडर इनाग्रेशन गया, इस खुशी में हम उनको NV news के चैनल के सिद्दीक भाई को भी मुबारकबाद देते हैं। अल्लाह हाफ़िज़।
NV news channel Sangareddy నూతన సంవత్సర క్యాలెండర్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. NV news channel CEO Mohammed Siddique గారు సీనియర్ జర్నలిస్ట్, మరి వారి టీంకి మా తరఫు నుండి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మరి ఈ నూతన సంవత్సరంలో NV news channel ఇంకా మంచి కవరేజ్తో ముందుకు రావాలని, కొత్త ప్రోగ్రామ్స్ ఇంకా వివిధ రకాల ప్రోగ్రామ్స్ తోటి ముందుకు రావాలని కోరుకుంటూ, మరి ఈ NV news channel చాలా కొద్ది కాలంలోనే ఒక మంచి పేరు సంగారెడ్డిలో, సంగారెడ్డి జర్నలిజంలో పేరు వీరు ఈ ఛానల్ ఒక సంపాదించుకున్నది. మరి ఆ పేరుని అదేవిధంగా ఇంకా కష్టపడుతూ ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. సిద్దిక్ గారు ఇటీవల TUWJIJU electronic media association Sangareddy జిల్లా ఉపాధ్యక్షులుగా కూడా ఎన్నికయ్యారు. వారికి అభినందనలు, శుభాకాంక్షలు. మరి NV news channel సంగారెడ్డికి సంబంధించిన, సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వార్తలు అతివేగంగా ప్రేక్షకులకు అందజేయాలని కోరుకుంటూ, కేవలం వార్తలు అందజేయడం కాకుండా ఫ్యాక్ట్ ఫైండింగ్తో సహా వార్తలు ప్రజల వద్దకు చేరాలని, ఆ విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. My NV news channel Sangareddy के साल 2024 कैलेंडर की रस्म इजराई पर NV news channel CEO जनाब मोहम्मद सिद्दीक साहब को मुबारकबाद पेश करता हूँ। NV news channel ने बहुत ही क़लील अरसे में संगारेड्डी में अपना नाम मुकाम बनाया है। मैं उम्मीद करता हूँ कि NV news channel team इसी तरह से मेहनत करते हुए अपना मुकाम और ऊंचा करेगी और अवाम को हक़ाइक़ पर मबनी ख़बरें जल्द से जल्द पहुंचाकर उन्हें बाख़बर रखेगी। मैं सिद्दीक़ साहब को TUWJIJU electronic media association ज़िला संगारेड्डी के नायब सदर मुंतखब होने पर भी मुबारकबाद देता हूँ और NVन्यूज़ चैनल को नेक ख्वाहिशात पेश करता हूँ। शुक्रिया।
NV channel CEO Mohammed Siddique साहब के जो है आज कैलेंडर का जो है रस्म इजरा अमल में आया, जिसके लिए मैं जो है जनाब सिद्दीक साहब को जो है मुबारकबाद देता हूँ। और जो है NV channel इंतहाई कम अरसे में हक़ाइक़ पर मबनी ख़बरें जो है नशर कर रहा है और जो है मैं उनकी NV channel और मोहम्मद सिद्दीक साहब की जो है कामयाबी के लिए ख़ास तौर पे मुबारकबाद पेश कर रहा हूँ और इसी तरह से जो है कामयाबी की मंजिलें तय करें। मैं इसकी जो है अल्लाह ताला से दुआ करता हूँ। बस इतना कहते हुए जो है मैं ख़त्म करता हूँ।